యేసుక్రీస్తు ప్రభు వారు గలిలయ సముద్రం దగ్గరికి వెళ్ళాడు ఉదయకాల సమయంలో. రాత్రంతా పేతురు చేపలు పట్టాడు, ఒక్క చేప కూడా పడలేదు. కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు పేతురుతో ఒక మాట అన్నాడు, అయ్యా పేతురు, లోతుకు వెళ్ళి కుడివైపు వలవేయమన్నాడు. రాత్రంతా అలసిపోయాడు చేపలు పట్టి, కానీ ఒక్క చేప కూడా పడలేదు. కానీ పేతురు ఒక మాట అంటాడు, నీ మాట చొప్పున, according to thy word, according to word, so నీ మాట చొప్పున నేను వల వేస్తానని చెప్పి వల వేశాడు. విస్తారమైన చేపల రాశిని పొందుకున్నాడు. మీ జీవితంలో కూడా, మీ జీవితంలో విస్తారమైన ఆశీర్వాదం మీరు పొందాలంటే విధేయతలోనే ఆశీర్వాదం ఉంది, విధేయతలోనే గొప్ప ఆశీర్వాదం ఉంది. అందరూ బట్టి ఇంగ్లీష్లో ఒక సామెత చెప్తారు, obedience is better than sacrifice. బలులు అర్పించడం కంటే, దహన బలు అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టమని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. అబ్రహాము విధేయత కొరకు పరుగులు తీశాడు. అబ్రహాము విధేయత చూపించడానికి ఆశపడ్డాడు. బైబిల్ గ్రంథంలో ప్రతి ఆశీర్వాదం కూడా మనిషి ఎలా పొందుకున్నాడంటే విధేయత ద్వారానే పొందుకున్నాడు. నా ప్రియ దైవజనాంగమా, ఈ రోజు నా మోరియా అన్న మాటకు సమర్పణార్థం అబ్రహాము తన జీవితంలో సమర్పణ జీవితాన్ని కలిగి ఉన్నాడు. బలిపీఠాన్ని కట్టాడు, ప్రార్థనా బలిపీఠాన్ని కట్టాడు, సమర్పణ బలిపీఠాన్ని కట్టాడు. ఇంకా తన జీవితంలో శ్రేష్టమైనటువంటి బలిపీఠాన్ని ఆ వ్యక్తి కట్టడం ద్వారా అన్ని విషయాల్లో దేవుడు అబ్రహాముని ఏం చేశాడు? ఆశీర్వదించిన దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. నా ప్రియ దైవజనాంగమా, ఈ రాత్రి కాల సమయంలో నీవు విధేయతను కనుపరచడానికి పరుగులు తీస్తున్నావా? దేవుని మాటకు విధేయత చూపించడానికి పరుగులు తీస్తున్నావా? దేవుని వాక్యానికి విధేయత చూపించడానికి పరుగులు తీస్తున్నావా? నీ సేవకుడు, నీ దైవజనుడు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు విధేయత చూపించడానికి పరుగులు తీస్తున్నావా? అంత మాత్రమే కాదు, అబ్రహాం తన జీవితంలో తన జీవితంలో విశ్వాసము కలిగి జీవించాడు. అందును బట్టి విశ్వాస వీరుల జాబితాలో శ్రేష్టమైన స్థానాన్ని అబ్రహాం పొందుకున్నాడు. ఇంకో మాట నేను చెప్తున్నా, అబ్రహాంకు దేవుడు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం తెలుసా? తన పరదేశికి దేవుడు అబ్రహాం బోజం అని పేరు పెట్టాడు, అబ్రహాము రొమ్ము అని పేరు పెట్టాడు. కారణం ఏంటో తెలుసా? అబ్రహాము విధేయత కలిగి జీవించాడు, అబ్రహాం విశ్వాసాన్ని కలిగి జీవించాడు, అబ్రహాము సమర్పణ జీవితాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ మూడు విషయాల్లో మీరు పరుగులు తీయగలిగితే, ఈ మూడు విషయాల్లో పట్టుకోవడానికి, దేవునికి నమ్మకంగా జీవించడానికి మీరు ఎప్పుడైతే పరుగులు తీస్తారో మీరు కూడా అబ్రహాము వలె దీవించబడతారు. హల్లెలూయా. అబ్రహాము రెండు రకాల ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఒకటి పర సంబంధమైన ఆశీర్వాదాలు, మరొకటి భూ సంబంధమైన ఆశీర్వాదాలు. అందరూ బట్టి దేవుడు అన్నాడు, నీ సంతానాన్ని ఆకాశం నక్షత్రాల వలన, నీ సంతానాన్ని సముద్ర ఇసుకరేణుల వలన చేస్తానన్నాడు. ఆకాశం నక్షత్రాలు అంటే అర్థం ఏంటి తెలుసా? పర సంబంధమైన ఆశీర్వాదాలు, దైవికపరమైన ఆశీర్వాదాలు అయితే, భూ సంబంధమైన ఆశీర్వాదాలు అవి ఇసుక రేణువుకు సాదృశ్యంగా ఉన్నాయి. దేవుడు రెండు రకాలుగా నిన్ను దీవించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని ప్రేమించేటువంటి వారికి, అనగా తన దయా సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును మేలు కలుగు జరుగుతాయి. ఎప్పుడు తెలుసా? విధేయత చూపించినప్పుడు, నిజంలో విశ్వాసాన్ని కలిగి జీవించినప్పుడు, నిజంలో సమర్పణ జీవితాన్ని కలిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇది మొదటి పరుగు.